హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాము. మనకి ఫుల్ హెవీ వర్క్ వచ్చినప్పుడు ఇలా ప్రిన్సెస్ కటింగ్ అనేది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అంటే మిడిల్కి ఎలా కట్ చేసి జాయింట్ చేసుకోవాలి. నెక్ కూడా చూడండి చాలా బ్రాడ్ డీప్ వచ్చినాయి. ఇలాంటి నెక్స్ వచ్చినప్పుడు వాళ్ళ సైజుకి తగ్గట్టు మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. అంత బ్రాడ్ ఉన్న నెక్ అనేది వాళ్ళ సైజుకి తగ్గట్టు చూసారా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్నాం మనము. బ్యాక్ ఓపెన్ వస్తుంది. అలానే హ్యాండ్స్ ప్లెయిన్గా ఉన్నాయని చెప్పి కట్ వర్క్ పెట్టమన్నారు. ఈ కట్ వర్క్ కూడా ఈజీగా బకరం పైన ఎలా కట్ చేసుకోవాలి అంతా కూడా కటింగ్ వీడియోలో చెక్ చేయండి. ఈ ఫినిషింగ్ అంతా కూడా నెక్ అనేది ఎలా వచ్చింది అనేది రోజు వీడియోలో చూద్దాము. స్టిచ్చింగ్ అనేది ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూసారు కదా, నేను లైనింగ్ పైన ఆల్రెడీ బకరం అనేది కట్ వర్క్ డిజైన్ ఇచ్చుకుని ఇలా ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఐరన్ చేసుకునేటప్పుడు కూడా లోతీస్ని రెండు ఇలా ఒకే సైడ్కి ఉన్నాయా లేదా చూసుకుని కిందన ఒక పావు ఇంచ్ గ్యాప్ ఉంచుకుని ఇలా ఐరన్ చేసుకోవాలి. దీనివల్ల మనకి అతుక్కుపోతుంది. చూసారు కదా, స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి ఇలా లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసేసుకోండి. బకరం పైన లైనింగ్ పైన కలుపుకుని ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోవాలి. దీనివల్ల మనకి వాష్ చేసినా కూడా లైనింగ్ నుంచి బకరం అనేది సెపరేట్ అవ్వకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా రెండు కూడా జాయిన్ చేసుకోండి. లోతీస్ని రెండు ఒకే సైడ్కి పెట్టుకుని ఎందుకు చూసుకోమన్నాను అంటే మనం స్టిచ్ చేసేసాక రెండు కూడా ఫ్రంట్ వైపుకే వస్తాయి. ఫస్ట్ అలా చూసుకోవడం వల్ల కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు మెయిన్ పీస్ పైన ఇలా లైనింగ్ అనేది బకరం పై వైపుకి వచ్చేలా పెట్టుకొని మిడిల్ వర్క్ అంతా కూడా కరెక్ట్గా ఉందా, కట్ వర్క్ డిజైన్ అంతా కూడా మిడిల్కి వచ్చిందా లేదా చూసుకోండి. ఇలాగా మిడిల్ పాయింట్ అనేది మనకి కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు కిందన మనకి ఎంతైతే ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో క్రాస్ వెళ్లకుండా ఉండాలి అంటే ఈ బార్డర్ వరకు కూడా అంతే వచ్చేలాగా ఇలా కరెక్ట్ కొలత అనేది తీసేసుకోండి. ఎందుకంటే మనకి ఈ లైన్ అనేది కొంచెం క్రాస్ ఇచ్చాడు డిజైన్ అనేది, అలా రాకుండా ఉండాలి అంటే మనం ఇలా చూసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఇప్పుడు కరెక్ట్గా పెట్టేసుకోండి. వర్క్ అనేది కరెక్ట్గా మనకి షోల్డర్ టక్ ఇచ్చాం కదా, ఆ మిడిల్కి కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు కింద నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇలాగా నేను చూపిస్తున్నట్టు బకరం చివరినే, అంటే బకరం పైన స్టిచ్ పడకూడదు, బకరం చుట్టూ స్టిచ్ పడాలి. కట్ వర్క్ ఎప్పుడు కూడా ఇలా స్టిచ్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది బకరం పెట్టడం వల్ల. ఈ మూలలు అనేది కరెక్ట్గా నీడిలు ఇలా దింపుకుని నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. మనకి ఈ స్కాలప్ డిజైన్ ఎప్పుడు కూడా స్లోగా స్టిచ్ చేసుకుంటేనే ఫినిషింగ్ అనేది రౌండ్గా తిరుగుతుంది. ఇలా బకరం పైన పడకుండా రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలాగే స్టిచ్ చేసుకోండి. నిదానంగా స్టిచ్ చేసుకోండి. కొత్త వారైతే అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎందుకంటే మనము స్పీడ్గా స్టిచ్ చేసామంటే కార్నర్స్ అనేది సూదిగా వచ్చేస్తాయి, కరువు షేప్ అనేది మనకి రౌండ్గా కనిపించదు దానివల్ల. చూసారు కదా, ఇలా నిదానంగా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఒక పావు ఇంచు ఉంచుకుని మిగిలిందంతా కూడా కట్ చేసేసుకోండి. సేమ్ ఇక్కడ స్కాలప్స్ ఎలా ఉన్నాయో అదే వర్క్ వచ్చేలాగా ఇలాగా రౌండ్స్ అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మూలలు అలానే టక్స్ అన్నీ కూడా రౌండ్ తిరిగే దగ్గర ఇచ్చేసుకోవాలి. దగ్గర దగ్గరగా ఇచ్చుకోండి టక్స్ అనేది. దీనివల్ల మనకి నీట్గా తిరుగుతుంది ఇలా రివర్స్ చేసినప్పుడు. చూసారు కదా, చిన్న చిన్ని టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకుంటే మనకి స్కాలప్ డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుంది. మొత్తం అన్నీ కూడా ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనము ఈ మూలలు అనేది కార్నర్స్లో ఇలా అనుకోవాలి. నేను చూపిస్తున్నట్టు వెనక్కి ముందుకి ఇలా అన్నారు అంటే మొత్తం అంతా కూడా మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. కార్నర్స్లో మనకి లాగి పెట్టినట్టు లేకుండా నుడత వచ్చినట్టు రాకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి తిప్పుకుని ఐరన్ చేసుకున్నాము అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది వెల్వెట్ క్లాత్, పైనుంచి చేయకూడదు. బ్యాక్ సైడ్ తిప్పుకుని ఐరన్ చేసుకుంటే మనకి స్టిచ్ వేయకపోయినా కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి స్టిచ్ వేస్తేనే లుక్ అనేది బాగుండదండి, ఐరన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ ఐరన్ బాక్స్ లేకపోతే పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. నేనైతే కిందన స్కేల్ ఆఫ్కి వేయట్లేదు, పైన ఇక్కడ బార్డర్ ఉంది కదా మనకి, దానిపైన వేస్తున్నాను. ఎందుకంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, కొంచెం లాగి పెట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందని చెప్పి పైన స్టిచ్ వేస్తున్నాను. మీరు ఈ స్టిచ్ వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనము లైనింగ్ అనేది ఆల్రెడీ స్టిచ్ వేసేసాం. నేనైతే బార్డర్ ఉంది కదా, బార్డర్లో కలిసిపోతుందిలే స్టిచ్ అని చెప్పి ఇలా వేసాను. ఇప్పుడు చుట్టూ కూడా మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసేసుకోండి పాదం ఖర్చు ఉండేలాగా. ఇలా మనకి బీడ్స్ వచ్చినప్పుడు కంపల్సరీ మనం ఫస్టే చెక్ చేసుకుని తీసుకోకపోతే నీడిల్స్ అనేది ఎక్కువగా విరిగిపోతాయి. ఇలాంటి స్టోన్స్ వర్క్లు వచ్చినప్పుడు చెక్ చేసుకుని స్టిచ్ చేసుకోండి. చుట్టూ ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ మనము ఇక్కడ కట్స్ దగ్గర ఇచ్చుకున్నాం కదా, అవన్నీ కూడా ఇచ్చేసుకోవాలి ఖర్చుల దగ్గర అంతా కూడా. చూడండి మనకు రెడీ అయిపోయింది మొత్తం కట్ వర్క్ అనేది ఇంత నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. సేమ్ ఇదే విధంగా రెండోది కూడా రెడీ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నామంటే ఇంకా నీట్గా ఉంటుంది. మనం ఏం ఐరన్ చేయకపోతేనే ఇంత నీట్గా ఉంది కదా. రెండోది కూడా ఇలానే రెడీ చేసుకున్నాను చూడండి. లో తీసిన రెండు మనకు ఒక సైడ్కి వచ్చినాయి. దీనివల్ల కన్ఫ్యూజన్ లేకుండా రెండు ఫ్రంట్ వైపుకి వస్తాయి. మనం ఎప్పుడు కూడా హ్యాండ్స్ అనేది ఫస్టే చెక్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే కొత్త వర్క్ చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగ హ్యాండ్స్ ఎలాంటి మోడల్ అయినా స్టిచ్ చేసినప్పుడు చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. రెండు కూడా ఇలా రెడీ అయిపోయినాయి కదా. కట్ వర్క్ అనేది కటింగ్ చూడండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇప్పుడు నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. వీళ్ళ నెక్కి తగ్గట్టు మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, మిడిల్ అనేది ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా క్లాత్ అనేది కట్ చేశాను వీళ్ళ నెక్కకి తగ్గట్టు అడ్జస్ట్ చేసి. ఇప్పుడు రెండు కూడా నెక్స్ రెండు ఒకే వైపుకు ఉన్నాయా లేదా చూసుకుని ఇలాగా మెయిన్ పీస్ పైన లైనింగ్ అనేది ఇక్కడ మనం ఎక్కడైతే పెట్టుకున్నామో వాళ్ళ డీప్కి సరిపడగా అక్కడ ఒక ఖర్చుకి ఇలా టక్ ఇచ్చేసుకోండి ఖర్చు దగ్గర నుంచి. చూసారు కదా, ఇలా నెక్స్ట్ రెండు కూడా చెక్ చేసుకోవాలి ఫస్టే. ఇప్పుడు దేనికది సెపరేట్ పెట్టేసుకుని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మనకి ఎప్పుడు కూడా డీప్ అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. పైన వర్క్ వచ్చినా రాకపోయినా డీప్ అనేది వాళ్ళకి సరిపోయిందా లేదా చూసుకోండి. వాళ్ళకి వర్క్ అక్కర్లేదు పైకి పెట్టమన్నారు అంటే పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ వర్క్ అనేది కొంచెం తక్కువే ఉంది. కిందన మనము ఖర్చుకు పెట్టుకున్నాం చూసారు కదా, నెక్ వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి ఖర్చుకు పెట్టుకుని అక్కడ కరెక్ట్గా ఈ మెయిన్ పీస్ ఉందా లేదా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకుని కదలకుండా పిన్ పెట్టుకోండి. మనకి ఇక్కడ పైన వర్క్ అనేది కొంచెం తక్కువ వచ్చింది, అయితే వాళ్ళు పర్వాలేదు పైన వర్క్ తక్కువ వచ్చినా డీప్ మాత్రం తగ్గకూడదన్నారు. దానికోసం అయితే నేను ఇక్కడ స్టిచ్ వేసుకుంటున్నాను చూడండి. ఇలా వచ్చినప్పుడు మనకి స్టిచ్ ఎలా వేయాలో తెలియదు, పైనుంచి వేసుకోవాలి అంటే, కింద నుంచి వేసుకోవాలంటే కొత్త వర్క్ అర్థం కాదు. అలాంటప్పుడు చూడండి మనం ఇలా వర్క్ పక్క నుంచే ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు మార్కింగు అసలు మార్కింగు చేసేసుకొని ఇలా మనము వర్క్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, మీరు రివర్స్ చేసి స్టిచ్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది మీకు. ఇది ఒక టిప్ కింద యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇలా వర్క్ రాలేనప్పుడు ఎలా వేయాలి, కొత్త వర్క్ కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఎందుకంటే మనకి షోల్డర్ అనేది కరెక్ట్గా ఉంటేనే భుజాలు జారకుండా ఉంటుంది. వీళ్ళ షోల్డర్కి తగ్గట్టు మనం ఫస్ట్ ఇలాగా మెయిన్ పీస్ మెయిన్ వర్క్కి తగ్గట్టు ఒక కుట్టు వేసేసుకుని ఇప్పుడు దానిపైనుంచి లైనింగ్ పెట్టేసుకుని ఇలాగా మనం కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి షోల్డర్ కరెక్ట్గా సరిపోయేలాగా. చూసారా, మనకు అసలు కుట్టు ఖర్చు కుట్టు ఇలా ఫస్టే మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి మనకి ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసుకోవడానికి.
ఇప్పుడు ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. ఇప్పుడు రివర్స్ చేసుకుని మనం స్టిచ్ అనేది ఈజీగా వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ కుట్టు అనేది కనిపిస్తుంది. మనం వేసిన కుట్టు వెంటే ఇలా స్టిచ్ వేసుకోండి. మనం ఖర్చుకు వదిలేసుకుని స్టిచ్ వేసుకున్నాం నెక్ అనేది, చూసారు కదా. ఇప్పుడు ఆ పక్క నుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. నెక్ ఎలా ఉందో యాజ్ it is అలాగా స్టిచ్ వేసుకోండి. కార్నర్కి వచ్చిన దగ్గర నీడిల్ అనేది దింపుకోవాలి కంపల్సరీ, అప్పుడే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా నిదానంగా చివరిని కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకోండి. ఇది మనకి నార్మల్ థ్రెడ్ వర్కే కాబట్టి వర్క్ అనేది నేను నార్మల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాను. అదే మీకు మగ్గం వర్క్ అనుకోండి, సింగిల్ పాదం ఉంటుంది కదా, సింగిల్ పాదం పెట్టుకుని చివరిని కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకోండి. మగ్గం వర్క్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా నెక్ విడ్త్ తగ్గించుకోవాలి, ఫ్రంట్ ఓపెన్ వచ్చినప్పుడు అనేది కూడా చూపించాను. అది కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇలా చివరి వరకు స్టిచ్ వేసేసుకున్నాం చూసారా. మనం వాళ్ళ బ్రాడ్కి తగ్గట్టు ఇలాగే అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసుకోండి. జస్ట్ ఒక పావించి ఉంచుకోండి. ఇలా మనం స్టిచ్ వేసాం కదా, దానికంటే ఒక పావించి ఇలా ఖర్చులు వదిలేసుకొని ఇప్పుడు టక్స్ ఇచ్చుకోవాలి. చిన్న చిన్నవి ఇలా కార్నర్స్లో మొత్తం అంతా కూడా రౌండ్ తిరిగే దగ్గర టక్స్ ఇచ్చుకోండి. ఏ నెక్ అయినా సరే మనము ఇలా టక్స్ ఇచ్చుకుని రివర్స్ చేసుకున్నామంటే దగ్గర దగ్గరగా ఇచ్చుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా రివర్స్ చేసి చూడండి, మనకి నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ పైన చివరి కుట్టుపడేలాగా ఖర్చు అనేది ఇక్కడ మనం స్టిచ్ వేసిన ఖర్చు ఉంటుంది కదా, అది లైనింగ్ వైపు ఉండేలా పెట్టుకుని ఈ కార్నర్స్లో నీడిలు దింపుకుంటూ నిదానంగా స్టిచ్ వేసుకోండి. ఖర్చు ఎప్పుడు ఇలాగ లైనింగ్ వైపుకే ఉండాలి, నేను చూపిస్తున్నట్టు. ఇలా లైనింగ్ పైన స్టిచ్ వేయడం వల్ల మనకి వాష్ చేసినా కూడా లైనింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది నెక్ అనేది. ఇక్కడ ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. మనకి వర్క్ అనేది ఎలాగ వర్క్ ఉంది, దీనిపైన స్టిచ్ అనేది కనిపించదు. వేసుకోవడం వల్ల మనకి వాష్ చేసినా కూడా లైనింగ్ బయటికి రాకుండా ఉంటుంది, స్టిఫ్గా కూడా ఉంటుంది. ఇలా పాదం ఖర్చు గ్యాప్లో ఇలా నెక్ మొత్తం కూడా ఇంకో స్టిచ్ వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ వర్క్ వేయడం కుదరట్లేదు, ఇక్కడ స్టిచ్ అనేది వర్క్ అడ్డు వస్తుంది అనుకుంటే మీరు ఈ స్టిచ్ వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు. ఇలా పై వరకు కూడా అదే విధంగా వేసేసుకోండి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది మనకి నెక్ అనేది. చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసేసుకోవడం. ఇలా చాలా ఈజీగా మనం ఎలాంటి వర్క్ వచ్చినా కూడా వాళ్ళ నెక్కకు తగ్గట్టు స్టిచ్ చేసుకోవచ్చు. పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి రౌండ్ మొత్తం కూడా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసేసుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా మనము స్టిచ్ వేసేసుకోవాలి ఈ నెక్ అనేది. చూడండి, ఇటు సైడ్ కూడా సేమ్ నేను ఎలా అయితే చెప్పానో పైన ఒక స్టిచ్ వేసుకోండి. ఇక్కడ జస్ట్ ఇలా అసలు కుట్టు, అలానే ఒక పావించు ఖర్చు, ఈ మార్కింగ్ చేసుకుని ఈ స్టిచ్ వేసుకోవడం వల్ల మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ అనేది యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా వర్క్ రాలేనప్పుడు చాలా కన్ఫ్యూజన్ అవుతారు ఎక్కడి నుంచి వేయాలి అనేది, మనకి ఎక్కువ తక్కువ అవుతుంది. అలా కాకుండా ఇలా చూసుకోవాలి. షోల్డర్ అనేది అప్పుడే మనకి భుజాలు జారకుండా కరెక్ట్గా సరిపోతుంది వాళ్ళ నెక్ విడ్త్కి. ఇలా రెండు కూడా రెడీ చేసుకున్నాం. చూసారు కదా, ఎంత పెద్ద నెక్ షేప్ ఉన్నా కూడా మనం ఇలాగ వాళ్ళ నెక్కు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనము కాజా పట్టి అలానే హుక్స్ పట్టి కూడా వేసుకుందాం. ఇలా హుక్స్ పట్టి కోసం అయితే 1.5 వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా పైనుంచి పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. నేను చూపిస్తున్నట్టు మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపుకి పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే మనం నెక్ ఆల్రెడీ రివర్స్ చేసి స్టిచ్ వేసేసాం కదా. ఇలా రివర్స్ చేసుకోవడం వల్ల మనకి ఇలా వస్తుంది ఫోల్డింగ్ ఓపెన్ చేసేటప్పటికి. చూసారు కదా, ఇప్పుడు పైనుంచి చివర మనం ఎక్స్ట్రా జాయిన్ చేసాం చూడండి క్లాత్, దానిపైన స్టిచ్ పడేలాగా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా పై వైపుకి తీసుకొని ఇంకో ఫోల్డింగ్ చేసుకోండి. మనం ఎక్కడైతే కుట్టు వేసామో అక్కడికి ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, అంటే మనం వేసిన కుట్టు అనేది ఇలా కనిపించాలి పైకి. అర్థమైంది కదా? ఇలా వేసుకొని పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. చివరి వరకు ఇలా వేసుకోవాలి. ఇలా వేసాము అంటే ఈజీగా మనకి హుక్స్ పట్టీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ కార్నర్లో నీడిల్ దింపుకొని ఇలా ఇటు సైడ్కి రఫ్ ఇచ్చేసుకోండి. కంపల్సరీ రఫ్స్ ఇచ్చుకోవాలి. మీరు ఇలా ఇచ్చుకుంటేనే మనకి కుట్లు అనేది ఊడకుండా చివర అనేది టైట్గా ఉంటాయి. ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టీ ఎలా వేసుకోవాలో చూడండి. ఈ కాజా పట్టీ వేసుకునేటప్పుడు ఇలా రివర్స్ చేసుకోవాలి, అంటే లైనింగ్ మన వైపుకి కనిపించాలి. దీనికోసం అయితే ఒక 3.5 3 ఇంచుల వరకు కూడా స్ట్రైట్ పీస్ తీసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మెయిన్ పీస్ అనేది కిందన వైపుకి పెట్టుకోండి. చూడండి, మెయిన్ పీస్ అనేది లైనింగ్ వైపుకి పెట్టాను. ఇప్పుడు పాదం ఖర్చు ఉండి ఇలా స్టిచ్ వేసుకొని ఇక్కడ కూడా పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని ఇలా కట్ చేసుకోండి. దీన్ని కూడా ఇలా కిందకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని చివరికి వచ్చిన తర్వాత రఫ్ ఇచ్చుకోండి. టైట్గా పట్టుకోవాలి నెక్ వరకు కూడా ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా పైకి తీసుకోండి. ఇలా పైకి తీసుకొని దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. మీరు ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఒక 3.5-4 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇలా ఒక ఫోల్డింగ్ చేసుకుంటాం. ఇంకొక ఫోల్డింగ్ మనం వేసిన కుట్టు మీదకి వచ్చేలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి బ్యాక్ హుక్స్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా కొంచెం వెడల్పుగానే వేసుకోవాలి కాజా పట్టి అనేది. అప్పుడే మనకి హుక్స్ పెట్టిన తర్వాత గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది వాళ్ళకి. ఇది కొంచెం వెడల్పుగానే వేసుకోండి. ఇలా పైనుంచి స్టిచ్ వేసేసుకోవాలి. కరెక్ట్గా ఉందా లేదా నెక్ దగ్గర అనేది చూసుకొని ఇలా స్టిచ్ వేసుకుని ఇటు సైడ్కి రఫ్ ఇచ్చేసుకోండి సేమ్ ఇందాకట్లానే. ఇక్కడ మళ్ళీ ఇంకొక పాదం ఖర్చు గ్యాప్లో ఒక స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే మనం ఈ మధ్యలో ఈ పాదం ఖర్చు గ్యాప్లోనే కాజాలు అనేది అంటే తాళ్ళు వేసుకుంటాము.
చూసారు కదా, ఇలా రెడీ చేసేసుకోవడమే. ఈ మధ్యలో వేసుకుంటాం మనం. ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కింద ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకొని రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇలా చూసుకోండి. మీకు ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా ఇక్కడే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత డాట్స్ వేసుకోండి. డాట్స్ అనేది నేను ఆల్రెడీ మార్కింగ్ చేశాను కటింగ్లో, ఈజీగా తెలుస్తుంది దానివల్ల. కిందన హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను వెడల్పు అనేది, పైకి వచ్చి 4 ఇంచెస్ పొడవు పెట్టాను. ఇదే మార్కింగ్ ఇలా క్రాస్కి వచ్చేసి ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత పైపింగ్ కానీ నడానికి పట్టీ కానీ వేసుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది లోపల సైడ్ బొటిక్ లాగా. నేనైతే ఇక్కడ పైపింగ్ చేస్తున్నాను. ఇలాగ ఫ్లవర్ కలర్ అనేది గోల్డ్ కలర్ తీసుకున్నాను పైపింగ్ క్లాత్. 1.25 వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకున్నాను చూడండి. కిందన పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలి. ఎక్స్ట్రా పీస్ అనేది ఇలా హాఫ్ ఇంచ్ ఉంచుకుని కట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ పాదంతో పైపింగ్ కూడా వేసి చూపిస్తాను చూడండి. నార్మల్ పాదంతో వేసేటప్పుడు సెట్టింగ్స్ ఏం మార్చక్కర్లేదు పాదాన్ని. అలానే 12 నెంబర్ థ్రెడ్ తీసుకుంటే సరిపోతుంది మీరు, ఎందుకంటే ఇది బాగా సన్నగా ఉంటుంది. మనం వేసిన కుట్టుపైనే ఈ థ్రెడ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. మనం ఇలాంటి బ్లౌజెస్కి ఎప్పుడు కూడా పైపింగ్ చేస్తే లుక్ బాగుంటుంది. ఇలా టైట్గా పట్టుకొని చూడండి, థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకోవాలి. లోపల ఇలా వస్తుంది మనకి. ఇంత సన్నగా పట్టుకొని ఇప్పుడు రెండింటికి మిడిల్లో స్టిచ్ పడేలాగా మనం ఎప్పుడు కూడా మనం వేసిన కుట్టుపైనే థ్రెడ్ ఉండేలా చూసుకోవాలి, టైట్గా పట్టుకోవాలి. నేను కింద నుంచి పైనుంచి కూడా అడ్జస్ట్ చేస్తున్నాను చూసారు కదా. ఇలా రెండు టైట్గా పట్టుకొని స్టిచ్ వేసుకోవాలి రెండింటికి మిడిల్లో. మనం క్లాత్ పైన పడకుండా రెండింటికి మిడిల్లో వేసుకుంటూ వస్తే మీకు ఫినిషింగ్ చాలా సన్నగా వస్తుంది. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా వస్తుంది. మీరు పట్టుకునే విధానాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ కట్ చేసుకొని చివరి వరకు చూసుకొని ఇప్పుడు దీన్ని ఇలా లోపల సైడ్కి ఫోల్డ్ చేసేసుకోవాలి. దీనివల్ల మనకి నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది చూడండి. ఇలా టైట్గా పట్టేసుకుని చివరి వరకు స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చేసుకోవడమే. ఇలా నార్మల్ పాదంతో మనం ఈజీగా పైపింగ్ కూడా చేసుకోవచ్చు. కొత్త వారు అయితే కొంచెం నిదానంగా ట్రై చేయండి, మీకే అలవాటు అయిపోతుంది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో, మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. దీనివల్ల మీరు హెమ్మింగ్ పట్టి కంటే కూడా ఇలా పైపింగ్ వేసుకున్నారంటే అమౌంట్ ఎక్కువగా తీసుకోవచ్చు. అలానే ఇలాంటి బ్లౌజెస్కి ఇలానే బాగుంటుంది, కస్టమర్స్ కూడా మన దగ్గరికి పెరుగుతారు. ఇప్పుడు లోపల సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకోండి. కొంచెం టైం పట్టినా మనము ఇలాంటి ఫినిషింగ్ ఇచ్చాము అంటే కస్టమర్స్ అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తారండి. చూసారు కదా, ఇలా చివరి వరకు స్టిచ్ వేసేసుకోండి. నార్మల్ పాదంతో కాబట్టి ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఫ్రంట్ నెక్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా చూద్దాం. అయితే ఇక్కడ మనకి నెక్ అనేది బోట్ నెక్ టైప్లో ఇచ్చాడు, అంటే బాగా బ్రాడ్ ఇచ్చేసి కొంచెం తక్కువ ఇచ్చాడు. అయితే పైన కూడా ఇక్కడ వర్క్ రాదు అని చెప్తే కస్టమర్ అయితే ఓకే అన్నారు. అందుకోసం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది, చాలా ఎక్కువ అడ్జస్ట్ చేయాలి. ఈ సైడ్ కూడా మనం సైడ్ పీస్కి ముందు వర్క్ సరిపోతుందా లేదా చూసుకొని ఫస్ట్ ఈ పీస్ అనేది కట్ చేసేసుకోండి. మనకి ఇక్కడ కింద నడానికి అయితే వర్క్ ఇచ్చాడు, కానీ ఆ షేప్ రావాలని అయితే చూడకూడదు, ఎందుకంటే వీళ్ళ నడానికి సరిపోదు అది. ఇలా మనము క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఇక్కడ నెక్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో మనకు చూసారా, బోట్ నెక్ షేప్లో ఇచ్చాడు, కానీ మనకి ఇక్కడ డీప్ నెక్ కావాలి. అలాంటప్పుడు వీళ్ళ నెక్ ఎంత పెట్టమన్నారో చూసుకోండి. వర్క్ దగ్గర నుంచి పైకి ఒక పావు ఇంచు ఖర్చుకి పెట్టేసుకొని అక్కడి నుంచి మార్క్ చేసుకోవాలి మనం. ఇలాగా ఎంత లెంత్ పెట్టామో చూసారు కదా, 6 ఇంచెస్ పెట్టాను. ఇటు సైడ్ కూడా నెక్ అనేది ఇలా తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి వీళ్ళ నెక్ విడ్త్ ఎంత అనేది మార్క్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ తీసుకున్నాను, వీళ్ళది చిన్న సైజ్ కాబట్టి. పెద్ద సైజ్ అయితే మీరు 3 ఇంచెస్ తీసుకోండి. ఇది నడుము లూజ్ వచ్చేసి 29, చెస్ట్ లూజ్ వచ్చేసి 33 నుంచి 35 వాళ్ళకి సరిపోతుంది. చూసారు కదా, ఇలాగా ఈ క్రాస్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఈ క్రాస్ మార్క్ చేసేసుకుని ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. దీనివల్ల మనకి కిందన బ్రాడ్గా వస్తుంది, కానీ పైన షోల్డర్ అనేది వాళ్ళ నెక్ విడ్త్కి సరిపోతుంది. ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల నెక్ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని పిన్ పెట్టుకున్నాక ఇలా స్టిచ్ వేసుకోండి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఎంత ఎక్స్ట్రా అనేది ఉంది చూసారు కదా మనకి, ఎందుకంటే ఇది బోట్ నెక్ షేప్లో ఇచ్చారు. మనకి డీప్ నెక్కి ఇప్పుడు ఇలా అడ్జస్ట్ చేసాం. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకోండి. ఇక్కడ మనం ఫస్ట్ ఖర్చులకు పెట్టేసుకోవాలి. ఇలా ఖర్చుకు పెట్టుకుని వీళ్ళ నెక్ విడ్త్కి అనేది మనకి టోటల్గా 5 రావాలి. చూడండి కరెక్ట్గా సరిపోయింది మనకి. ఇలా ఒక్క పాయింట్ అనేది ఇలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మనం ఫస్టే చెక్ చేసుకోవాలి. వీళ్ళ డీప్ కూడా చూడండి 6 ఇంచెస్ కదా, ఇలా తీసుకున్నాను. ఇప్పుడు మనము దీనిపైన లైనింగ్ పెట్టేసుకొని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. మిడిల్ కరెక్ట్గా ఉందా, అలానే నెక్ విడ్త్కి మనం తీసుకున్న టక్స్ ఇచ్చాం కదా, ఇక్కడ ఆల్రెడీ కటింగ్లో నెక్ విడ్త్ ఎంత పెట్టామో అక్కడ టక్స్ ఇచ్చాం. ఆ టక్స్కి సరిపడిగా ఉందా, అలానే కిందన కూడా నడుం దగ్గర సరిపోతుందా క్లాత్ అనేది మొత్తం చూసుకోండి. ఇలా చూసుకొని కదలకుండా పిన్స్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ నెక్ డ్రా చేస్తున్నాను చూడండి, ఖర్చుకు పెట్టేసుకున్నాను హాఫ్ ఇంచ్ అనేది. ఇక్కడ మీకు కనిపించలేదు, నేను చూసుకోలేదు. అలానే కింద నెక్ ఎంత ఉందో అంత ఇలా మార్క్ చేసుకొని పైన ఖర్చుకు ఒక పావు ఇంచ్ ఉంచుకొని
మనం ఈ పైన మార్క్ చేసుకోవడం వల్ల అసలు బ్రాడ్ ఎంత వస్తుంది అనేది మనకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను మీకు. ఇక్కడ వరకు వచ్చింది అంటే వీళ్ళ
డీప్ వచ్చేసి మనం 6 ఇంచెస్ దాకా పెట్టమన్నారు కదా, కొంచెం కిందకు వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం రెడీమేడ్ వాటికి మరీ అడ్జస్ట్ చేయాలంటే చాలా కష్టం, ఎందుకంటే ఇది మరీ బోట్ నెక్ ఇచ్చాడు కదా. ఇప్పుడు రౌండ్ అనేది మనకి ఇలా వస్తుంది, అంటే మనం తీసే రౌండ్ అనేది నార్మల్గా వస్తుంది, కానీ ఇది కొంచెం ఇలా కిందన రౌండ్ ఎక్కువ వస్తుంది. ఇలా కిందన బ్రాడ్గా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది షేప్ అనేది. ఎందుకంటే మనం పైన 2 ఇంచెస్ తీసుకుని కిందన 3 ఇంచ్ తీసుకుని నెక్ విడ్త్ మనం షేప్ అనేది డ్రా చేసుకుంటే బాగుంటుంది అని చెప్తాను కదా, అలా వస్తుంది ఇది మనకి. ఇప్పుడు కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా వర్క్ ఎక్కడ ఉందో మనము ఆ చివరిని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇందాక బ్యాక్ ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా రౌండ్ మొత్తం. ఇక్కడ మనం క్రాస్ ఎక్కువగా కట్ చేసాం కదా, స్టిచ్ వేసాం కదా, లుక్ అనేది రాకుండా ఇలా అడ్జస్ట్ చేసుకోండి. వేళ్ళతో కదలకుండా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ టక్ ఇస్తున్నాను నెక్ విడ్త్ అనేది పైన తెలియడం కోసం. ఇలాగ చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి. మనం కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకున్న తర్వాత ఇలా స్టిచ్ వేసుకోవాలి. కదలకుండా పిన్స్ పెట్టుకున్నప్పుడే మనకు తెలిసిపోతుంది. చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని మిగిలింది కట్ చేసేసుకోండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. దగ్గరగా టక్స్ ఇచ్చుకుంటే రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఇలా రివర్స్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎలాంటి నెక్స్ వచ్చినా కూడా టెన్షన్ పడకండి. ఇప్పుడు ఇలా లైనింగ్ వైపు ఖర్చు పెట్టేసుకొని పైనుంచి లైనింగ్ పైన ఇందాక ఎలా అయితే స్టిచ్ వేసామో చివరిని కుట్టుపడేలాగా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. మనం ఎలాంటి నెక్ మోడల్స్ అయినా ఈజీగా మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి. దీనివల్ల మనకి లైనింగ్ అనేది బయటికి రాదు, చూడడానికి లుక్ బాగుంటుంది. చివరిని స్టిచ్ పడాలి. ఇలా చివరిని స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకోండి. ఇలాంటి వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేసినప్పుడు మనకి టైము ఎక్కువ పడుతుంది, అలానే నెక్ విడ్త్ అన్నీ అడ్జస్ట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. మనం సూదులు కూడా మార్చాల్సి వస్తుంది మగ్గం వర్క్లు అయితే. అలాంటప్పుడు మనం తీసుకునే అమౌంట్ కంటే కూడా ఎక్స్ట్రా ఛార్జ్ అనేది చేయొచ్చు. కొత్త వారి కోసం అయితే చెప్తున్నాను. అమౌంట్ ఎంత తీసుకుంటారని అడుగుతున్నారు కదా. ఇప్పుడు చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకోండి. మనం ఎంత తీసుకుంటామో నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్కి మీ ఏరియాని బట్టి దానికంటే కూడా ఒక 100 రూపీస్ అలా ఎక్స్ట్రా తీసుకోండి, మీరు ఇచ్చే వర్క్ని బట్టి, అంటే వాళ్ళు ఇచ్చే వర్క్ని బట్టి. ఇప్పుడు ఇటు సైడ్ మనకి ప్రిన్సెస్ కటింగ్కి సైడ్ పీస్లు ఉంటాయి కదా, ఇవి కూడా వర్క్ అనేది కంప్లీట్గా వచ్చేలాగా మనకి ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని కొంచెం క్రాస్ పెట్టుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది మనకి కుట్టిన తర్వాత. ఇలా స్టిచ్ చేసుకోవాలి. చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని నేను అటాచ్ చేసుకున్నాను. మనకి ఖర్చుల్లోకి కొంచెం వర్క్ రాలేదు, ప్రాబ్లం ఏం లేదు, ఖర్చుల్లోకి వెళ్ళేలా చూసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా చెస్ట్ పాయింట్ అనేది చూసుకొని జాయిన్ చేసుకోవడమే. పాదం ఖర్చు అయితే పాదం ఖర్చు, మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటే అంత. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాను, అదే హాఫ్ ఇంచ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకుంటున్నాను. చివరి వరకు కూడా మీరు ఖర్చు అనేది ఎక్కడా మార్చకూడదు, ఎక్కువ తక్కువ వేయకూడదు, ఒకే లెవెల్లో వేసుకుంటూ వెళ్ళండి. అయితే మనం కిందన క్లాత్ కానీ పైన క్లాత్ కానీ ఎక్కడ సాగదీయకుండా జస్ట్ అడ్జస్ట్ చేస్తున్నాను చూసారు కదా. మీరు ఎక్కడైనా సాగదీశారంటే కొత్త వారు ఎక్కువ తక్కువ అయిపోతుంది. ఇలా కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి.
కటింగ్ కరెక్ట్గా ఉంది అంటే స్టిచ్చింగ్ మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను కటింగ్లో ఆల్రెడీ ఎలా చెక్ చేసుకోవాలి, మనకి సరిపోయిందా క్లాత్ అటు ఇటు అన్నది కూడా చూపించాను. మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి ఆ వీడియో చూసారు అంటే. ఇలా చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి. పైన కానీ కిందన కానీ ఎక్కడ ఎక్కువ తక్కువ రాదు. ప్రిన్సెస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఏ సైజ్ వాళ్ళకన్నా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవడమే.
చూసారు కదా, ఇటు సైడ్ కూడా ఇప్పుడు మీకు ఇటు నుంచి కుదిరితే ఇటు నుంచి, ఇటు నుంచి కుదిరితే ఇటు నుంచి, చేయి వాలుని బట్టి స్టిచ్ చేసుకోండి. ఖర్చు మాత్రం హాఫ్ ఇంచే ఉండాలి, ఎక్కడ సాగదీయకూడదు. మనకి చెస్ట్ పాయింట్ అనేది ఎప్పుడు కూడా మనం టక్స్ ఇచ్చిన రెండు కూడా ఇలా కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చేలా చూసుకొని స్టిచ్ చేసుకోండి. మీరు ఎక్కడ సాగదీయకుండా స్టిచ్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా ఇలా వస్తాయి. రెండు కూడా నేను ఎలా అటాచ్ చేసేసుకున్నాను. ఫుల్ స్టోన్స్ ఉన్నాయి కాబట్టి మనము స్టిచ్చెస్ దగ్గర స్టోన్స్ తీసేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ లోపల సైడ్ అనేది ఓవర్లాక్ ఇచ్చేసుకున్నాను. చూసారు కదా, ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కిందన పైపింగ్ ఎలా చేసుకోవాలో చూడండి. ఎందుకంటే నడానికి షేప్ అనేది వచ్చింది మనకి. అలా షేప్ వచ్చినప్పుడు కొంచెం క్రాస్ పీసులు తీసుకోవాలి. ఒకటి పావు వెడల్పు ఉండేలా తీసుకుని ఇలా ఒక సైడ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఈ కుట్టు అనేది ఇలా పై వైపుకు ఉండాలి నేను పెట్టినట్టు. ఎప్పుడు కూడా నడానికి వేసిన నెక్కకి వేసిన క్రాస్ పీసులే తీసుకోవాలి. ఇక్కడ మిడిల్కి వచ్చిన తర్వాత ఇలా మార్కింగ్ చేసిన దగ్గర కరెక్ట్గా నీడిల్ అనేది దింపుకోండి. అప్పుడే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకొని అదే పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి చివరి వరకు కూడా. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి కార్నర్లోని, అలానే రౌండ్ తిరిగే దగ్గర మొత్తం అంతా కూడా. దీనివల్ల మనకి పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ నీట్గా తిరుగుతుంది ఫినిషింగ్. సేమ్ ఇందాకట్లానే 12 నెంబర్ థ్రెడ్ తీసుకోండి. మనం వేసిన కుట్టు పైన పెట్టేసుకొని కరెక్ట్గా టైట్గా పట్టుకోవాలి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటేనే మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది. ఎప్పుడు కూడా మనము థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా టైట్గా పట్టుకోవాలి. లూజ్ ఇచ్చినా కూడా మనకి లుక్ అనేది వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ కింద వస్తుంది. అలా కాకుండా టైట్గా కింద పైన మనం వేళ్ళతో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ రెండింటికి మిడిల్లో స్టిచ్ పడేలా వేసుకోవాలి. ఇక్కడ మిడిల్కి వచ్చిన తర్వాత కూడా చూడండి, కార్నర్ దగ్గర కరెక్ట్గా నీడిల్ అనేది దింపుకోవాలి ఇలాగా. అయితే ఇక్కడ మనం పాదాన్ని అనేది ఇలా దింపుకుని జస్ట్ ఇలా తిప్పితే సరిపోతుంది. టైట్గా పట్టుకోవాలి ఇక్కడ కూడా, లేదంటే మనకి నడుము దగ్గర షేప్ దగ్గర కరెక్ట్గా రాదు, లావుగా వచ్చేస్తుంది. నేను చూపిస్తున్నట్టు ఇలా స్టిచ్ వేసుకోండి. చాలా నిదానంగా స్టిచ్ వేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ నడానికి చూపించినప్పుడు నిదానంగా చూపించానని చెప్పి ఇక్కడ కొంచెం ఫాస్ట్గా పెట్టాను. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. చూసారా మనకి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఫోల్డ్ చేయక్కర్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫస్టే కుట్టు వేసుకున్నాం కాబట్టి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. లోపల బయట కూడా మనకి నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. పైన కొంచెం మనకు వర్క్ రాలేదు. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది ఈ షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని స్టిచ్ వేసేసుకోండి. మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో అంతే ఇవ్వాలి. నేనైతే హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. ఈ చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ చిన్న టిప్ అండి, ఎందుకంటే మనకి ఫ్రంట్ బ్యాక్ డీపే, అలాంటప్పుడు ఇలా ఒక పావు ఇంచ్ క్రాస్గా మనము నెక్ వైపుకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ స్టిచ్లోకి సగం నుంచి ఇలా కలిపేసుకోవాలి. అప్పుడే మనకి షోల్డర్స్ అనేది జారవు. మనం బ్యాక్ ఫ్రంట్ ఇలా డీప్ నెక్ వచ్చినప్పుడు మాత్రమే ఇలాగా ఈ టిప్ అనేది యూజ్ చేయాలి. అర్థమైంది కదా? దీనివల్ల ఎక్కడ కూడా మనకి షోల్డర్స్ అనేది జారవు. రెండు జాయింట్ చేసుకుని నేను ఇలా ఓవర్లాక్ ఇచ్చుకున్నాను షోల్డర్స్ దగ్గర. ఇప్పుడు హ్యాండ్ ఎలా జాయింట్ చేయాలి చూడండి. లోతు తీసిన టక్ ఇచ్చాం కదా, అది ఫ్రంట్ వైపు వచ్చేలా చూసుకోండి. అలానే ఇక్కడ మిడిల్ కరెక్ట్గా టక్ ఇచ్చింది అనేది మనకి ఇక్కడ ఖర్చు జాయింట్ చేస్తాం కదా, అక్కడే ఉండాలి. ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి ఉండాలి ఎప్పుడు కూడా.
ఈ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి ఉందా లేదా చూసుకుని మిడిల్ కరెక్ట్గా పెట్టేసుకుని హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ వేసుకోండి ఖర్చు. ఇలా మిడిల్ నుంచి జాయిన్ చేసుకోవాలి హ్యాండ్ ఎప్పుడు కూడా, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే కింద దాన్ని కానీ పైన హ్యాండ్ కానీ ఎక్కడ సాగదీయకూడదు మీరు. జస్ట్ నేను ఎలా చూపిస్తున్నానో అలాగా అడ్జస్ట్ చేస్తేనే మనకి ఇలా ఖర్చులతో సహా అంతా కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ అనేది రాదు. చూడండి కింద పైన కూడా ఖర్చుల్లో కరెక్ట్గా వచ్చింది మనకి. ఇలా అదే హాఫ్ ఇంచ్ ఉండాలి చివరి వరకు. ఇలా స్టిచ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్ అనేది. చూసారా ఎక్కువ తక్కువ రాలేదు. మీరు సాగదీశారంటే ఇక్కడ కూడా సాగిపోయి ఎక్కువ తక్కువ అవుతుంది. దేన్ని సాగదీయకూడదు, కిందన కానీ పైన కానీ. ఇప్పుడు మిడిల్ వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మిడిల్ నుంచి కూడా సేమ్ అంతే ఇటు సైడ్కి అదే హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మనం కటింగ్ అనేది చంక రౌండ్ బట్టి హ్యాండ్ చంక రౌండ్ అనేది తీసుకుంటాం మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాన్ని బట్టి. దానివల్ల జాయింట్ చేసేటప్పుడు కూడా మనకి ఇలా ఎక్కువ తక్కువ అనేది రాదు. మీరు కటింగ్ వీడియో చూసుంటే మీకు అర్థమవుతుంది, మనకు అస్సలు ఎక్కువ తక్కువ రాదు. చూసారా ఖర్చులతో సహా ఇలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఎప్పుడు కూడా ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాన్ని బట్టి హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి చంక రౌండ్ చూసుకొని. దానివల్ల మనకి కన్ఫ్యూజన్ ఉండదు, ఇంకా కరెక్ట్గా వచ్చేస్తుంది వాళ్ళ ఖర్చులతో సహా అంతా కూడా. ఇలా పైనుంచి మళ్ళీ రివర్స్లో స్టిచ్ వేసేసుకోవాలి ఇటు సైడ్కి, కరెక్ట్గా మిడిల్కి వేసుకోండి. ఎప్పుడు కూడా హ్యాండ్ అనేది ఇలా మిడిల్ నుంచే జాయిన్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి చంక దగ్గర కానీ మిడిల్ కానీ అంతా కూడా కరెక్ట్గా వస్తుంది. వర్క్ అనేది మిడిల్కి వచ్చింది. అలానే ఇక్కడ కూడా చూడండి ఎక్కువ తక్కువ అవ్వలేదు, పర్ఫెక్ట్గా వచ్చేసింది. వర్క్ ఎప్పుడు కూడా ఇలా మిడిల్కి వచ్చేలాగా చూసుకోవాలి వర్క్ బ్లౌజెస్కి, అర్థమైంది కదా. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా జాయిన్ చేసుకోండి. అయితే మనం ఫస్ట్ డే లోతు తీసి రెండు చెక్ చేసుకున్నాం కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా ఇలా ఒకే వైపుకి వస్తాయి లోతు తీసినవి అనేది ఫ్రంట్ వైపుకి. చూసారు కదా, రెండు రెడీ చేసేసుకుని ఓవర్లాక్ ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు సైడ్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూడండి. మనం ఇలాగ కరెక్ట్గా హ్యాండ్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అంతా కూడా ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి. అయితే ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్తో, లేదా బాడీ మెజర్మెంట్స్ అయితే మనం ఇక్కడ ఖర్చు ఎంత పెట్టుకున్నామో చూసుకొని దాన్ని బట్టి పెట్టుకోవచ్చు, లేదా హ్యాండ్ లూజ్ ఎంతో ఇలా మార్కింగ్ చేసుకోండి. మీరు ఆది బ్లౌజ్ నుంచి అయితే ఆది బ్లౌజ్ నుంచి తీసుకోండి. ఇక్కడికి వచ్చింది కదా హ్యాండ్ లూజ్ అనేది. ఇప్పుడు ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసుకోవాలి ఫస్ట్, కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఒక రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు చంక దగ్గర పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఈ ఖర్చు అనేది హ్యాండ్ వైపుకు ఉండాలి, అలానే చంక రౌండ్ చెక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ పెట్టి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చులు పెట్టాను కదా, ఆ 2 ఇంచెస్ ఖర్చులు తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఆది బ్లౌజ్ నుంచి అనుకోండి ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని వాళ్ళ ఆది బ్లౌజ్లో ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకోండి. సైడ్ జాయింట్ ఎప్పుడు ప్లస్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే రెండు ఖర్చులు ఇలా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా ఉండాలి, రెండు హ్యాండ్ వైపుకు ఉండాలి. ఇలా చూసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి ఇలా స్కేల్తో. దీనివల్ల క్రాస్ వెళ్లకుండా ఉంటుంది కొత్త వారికి, అర్థమైంది కదా. ఇలా స్కేల్ మార్కింగ్ చేసుకోవడం వల్ల మీకు ఈజీగా ఉంటుంది. ఇలా మనము ఖర్చులు అనేది కదలకుండా ఇలా పట్టుకుని స్టిచ్ వేసుకుంటేనే మనకి మిడిల్ అనేది ప్లస్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎక్కువ తక్కువ జాయింట్ చేయకుండా ఉన్నాము అంటే స్టిచ్ చేశాక కూడా మనకి అన్నీ కూడా ఇలా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఖర్చులు అనేది 2 ఇంచ్ పెట్టాను కదా, అదే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇదే మనకి నడుము లూజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు నడుము లూజ్లో నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఏమైనా స్టోన్స్ ఉంటే తీసేసుకొని అప్పుడు స్టిచ్ వేసుకోండి.
చూసారు కదా, కింద పైన కూడా మనకి ఇలా కరెక్ట్గా సరిపోతాయి. ఖర్చులు అనేది కరెక్ట్గా వేసుకుంటేనే మీరు అన్నీ కూడా ఇలా స్టిచ్ చేసేసాక మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి నడుము దగ్గర. చూసారు కదా, ఒక స్టిచ్ వేసుకున్నాను. డబల్ స్టిచ్లు వేసుకోకూడదు. అటు ఇటు కూడా సేమ్ ఒక్కొక్క స్టిచ్ వేసుకొని ఇప్పుడు వాళ్ళ నడుము లూజ్కి సరిపోయిందా లేదా అనేది ఆది బ్లౌజ్ నుంచి అయినా టేప్ నుంచి అయినా ఇలా చెక్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోయింది. చెప్పాను కదా వీళ్ళ నడుము లూజ్ 29 అని. ఇప్పుడు డబల్ స్టిచ్లు వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక్కొక్క స్టిచ్ వేసుకున్న తర్వాత నడుము లూజ్ చెక్ చేసేసుకొని మనము ఆది బ్లౌజ్ నుంచి అయితే ఆది బ్లౌజ్ నుంచి లేదా ఇలాగా చూసుకున్న తర్వాత డబల్ స్టిచ్లు వేసుకోవాలి. ఈ డబల్ స్టిచ్లు కూడా నేను చూపిస్తున్నట్టు ఇలా పావించ్ గ్యాప్లోనే వేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని స్టిచ్లు కరెక్ట్గా పక్క పక్కనే వచ్చేలాగా పాదం ఖర్చు గ్యాప్లో వేసుకోండి. ఇలా అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ ఓవర్లాక్ ఇచ్చేసుకున్నాను. లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేయాలో కూడా మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. వీళ్ళదైతే వర్క్ బ్లౌజ్ అని చెప్పి నేను ఓవర్లాక్ ఇచ్చాను. మొత్తానికి మనకి బ్లౌజ్ అయితే ఇలాగా వాళ్ళ నెక్కకు తగ్గట్టు అడ్జస్ట్ చేసాం. పర్ఫెక్ట్గా వచ్చింది కదా. కటింగ్ వీడియో అండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇది లెహంగా బ్లౌజు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.